హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఉసిరికాయ నిల్వ పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఈ పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడికి అర కేజీ ఉసిరికాయలను తీసుకొని దుమ్ములు దుమ్మంతా పోయేంత వరకు కొంచెం రుద్దినట్లుగా కడిగి తీసుకోవాలి. ఈ పచ్చడికి కొంచెం పెద్ద ఉసిరికాయలను తీసుకుంటే ముక్కలు బాగా కనిపిస్తాయి తినేటప్పుడు. ఈ ఉసిరికాయలను తీసుకునేటప్పుడు ఏవైనా మచ్చలు ఉంటే ఆ పార్ట్ తీసేసి తీసుకోవాలి. ఇలా కడిగిన వాటిని ఒక మెత్తటి క్లాత్లో శుభ్రంగా తుడిచి ఒక వన్ అవర్ తడి లేకుండా గాలికి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు వేసి దోరగా వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయలతో జ్యూస్ తీసి రోజుకు ఒక స్పూన్ తీసుకున్న ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు వందల యాభై గ్రాముల ఆయిల్ తీసుకొని వేడి చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఉసిరికాయలను వేసి బాగా వేయించుకోవాలి. ప్యాన్లో ఒకటేసారి సరిపోకపోతే సగం సగం వేసి వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు అటు ఇటు కదుపుతూ అన్ని వైపులా బాగా వేగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత, అంటే ఫోర్క్తో గుచ్చినట్లయితే కొంచెం మెత్తబడినట్లుగా తెలుస్తుంది. కొంచెం గోల్డెన్ కలర్లోకి మారగానే వీటిని తీసి మిగిలిన ఉసిరికాయలను కూడా వేసి వేయించుకోవాలి. ఈ ఉసిరికాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఉసిరిలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఉసిరికాయలు వేయించుకునేటప్పుడే వెల్లుల్లిని రెబ్బలుగా వేల్చి పెట్టుకోవాలి. ఈ వెల్లుల్లిని పచ్చడిలో డైరెక్ట్గా వేయచ్చు, లేదంటే పోపులో అయినా వేసి వేయించుకోవచ్చు. వెల్లుల్లి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. బీపీ, కొలెస్ట్రాల్, గుండె సంబంధిత వ్యాధులకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఉసిరికాయలను ఆయిల్లో నుంచి పక్కకు తీసుకున్నాం కదా, ఇప్పుడు అదే ఆయిల్లో పోపు పెట్టుకుందాం. ఈ పోపు కోసం ఒలిచిన వెల్లుల్లి రెబ్బలను వేసి తర్వాత పది ఎండుమిరపకాయలని, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి పోపు మాడిపోకుండా బాగా వేయించుకోవాలి. మీకు నచ్చినట్లయితే అందులోనే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న పోపుని పక్కకు తీసి చల్లారబెట్టుకోవాలి. ఎప్పుడైనా కానీ పోపు మాడిపోకుండా ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట.
ఇప్పుడు వేయించుకున్న ఉసిరికాయల్ని చేత్తో కానీ లేదా ఒక పప్పు గుత్తి సహాయంతో కానీ చిదిమి గింజలను పక్కకు తీసి పెట్టుకోవాలి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే గింజలతో పాటు కూడా పచ్చడి పెట్టుకోవచ్చు. ఈ ఉసిరికాయలో ఐరన్, కాల్షియం అధికంగా ఉంటాయి. ఇది జుట్టు రాలడాన్ని కూడా అరి అరికడుతుంది. గుండె సంబంధిత రోగాలకి ఇది మంచి ఔషధం. దృష్టి సమస్యలు రాకుండా కాపాడుతుంది. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఇలా మొత్తం గింజలు తీసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలను కూడా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒలిచి పెట్టుకున్న ఉసిరికాయల్ని ఒక గాజు పాత్రలో కానీ లేదా ఒక గిన్నెలో కానీ వేసుకోవాలి. అందులో యాభై గ్రాముల కారం, యాభై గ్రాముల ఉప్పు, ఇంకా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల మిశ్రమాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ని ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇందాక పోపు వేసి పెట్టుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారిన తర్వాత దాన్ని కూడా వేసి పదార్థ పదార్థాలన్నీ బాగా కలిసిపోయేలాగా కలిపెట్టుకోవాలి. నా దగ్గర గాజు గిన్నె లేదు, అందుకని స్టీల్ గిన్నెలో వేసాను. మీ దగ్గర గాజు గిన్నె కనుక ఉన్నట్లయితే గాజు గిన్నెలోనే వేసుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని నాలుగైదు గంటలు అలానే గిన్నెలో ఉంచేసినట్లయితే ఆయిల్ అంతా పైకి తేలినట్టుగా అయ్యి మంచిగా కనిపిస్తుంది. చూసారా, ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని గాజు సీసాలో కానీ లేదంటే ఏదైనా జాడీలో కానీ పెట్టుకున్నట్లయితే బూజు పట్టకుండా సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని రోజు అన్నంలో మొదటి ముద్దలో తినినట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Thank you.